ప్రియ సోదరీ సోదరులారా, ఈ రోజున మనం థెస్సలోని మొదటి పత్రిక ఉపోద్ఘాతం వినబోతున్నాము. ఇదో అద్భుతమైన పత్రిక. పౌలు రాసిన పత్రికల్లో ఇది మొదటిది. క్రీస్తు శకం 53వ సంవత్సరంలో రాశాడు. థెస్సలోనికి ఒక రోమా వలస కేంద్రం. రోమా చక్రవర్తులు తమకు ఖైదీలుగా చిక్కిన వారికి ఏమేమి చేశారో వింటే ఆశ్చర్యమవుతుంది. ఆ ప్రజల సంస్కృతి సభ్యతలను మార్చే ప్రయత్నం వారేమీ చేయలేదు గాని వారినందరినీ వలస కేంద్రాలలో ఉంచారు. ఆ కేంద్రాలు రోమా ప్రభుత్వానికి అనుకూలమైన ప్రాంతాలలో నిర్మించబడినవి. ఈ రోమా వలస కేంద్రాలు క్రమేణా రోమా శాసనాలను అమలుపరచడం నేర్చుకుంటారు. రోమా నాగరికత రాను రాను వారికి వంటబడుతుంది. కొంతకాలానికి వీరు రోమీయులనే మించిపోతారు. వారి అలవాట్లు, భాష, దుస్తులు ఒకటేమిటి, వీరు రోమీయ విధానాన్ని అనుకరించటం మొదలు పెడతారు. ప్రతి కాలనీ ఒక చిన్న రోమా దేశంలాగా కనిపించింది. థెస్సలోనికా అలాంటి వలస కేంద్రం. రాను రాను అది రోమక సామ్రాజ్యంలో ఒక ముఖ్య నగరమైపోయింది. ఫిలిప్పీకి పడమటి దిశగా 85 కిలోమీటర్ల దూరంలో ఉంది థెస్సలోనికా. రోమా సామ్రాజ్యానికి థెస్సలోనికా గుండెలాంటిది. ఏథెన్సుకు ఉత్తరాన 165 కిలోమీటర్ల దూరంలో ఉంది థెస్సలోనికా. మాసిదోనియా ప్రాంతానికి థెస్సలోనికా ముఖ్య కేంద్రం. థెస్సలోనికా ప్రాంతంలో వేడినీటి జలలు ఊరుతాయి. ఈ పట్టణాన్ని మొదట థెర్మా అని పిలిచేవారు. మహా అలెగ్జాండరు సామ్రాజ్యం అతని తదనంతరం 4 విభాగాలైంది. క్రీస్తుపూర్వం 318లో అతని సేనాని అయిన కేశాండరు అతని వాటాకు మాసిదోనియా వచ్చింది. అతని ముఖ్య పట్టణం థెస్సలోనికా. ఈ పేరు అతని భార్యది. అదే పేరు తన రాజధాని నగరానికి పెట్టుకున్నాడు. అలెగ్జాండరుకు ఈమె వరసకు చెల్లెలవుతుంది. ఈ పట్టణం ఇప్పటి వరకు ఉంది. దాన్ని ఇప్పుడు సలోనికా అని పిలుస్తారు. పౌలు యొక్క రెండో సువార్త యాత్రలో థెస్సలోనిక సంఘం ఉనికిలోకి వచ్చింది. ఇది మిగతా సంఘాలన్నిటికీ మాదిరిగా రూపొందింది. మొదటి థెస్సలోని మొదటి అధ్యాయం 7వ వచనంలో పౌలు ఈ సంఘాన్ని గురించి అన్నాడు, మీరు మాసిదోనియలోను అకయ్యలోను విశ్వాసులందరికీ మాదిరి అయ్యారు.
గ్రీసు దేశమందు వీరి సాక్ష్యం వెల్లడైంది. 2 కొరింథీ 8వ అధ్యాయం 1 నుండి 5వ వచనం వరకు పౌలు తెస్సలోనిక సంఘాన్ని ఎంతో ప్రశంసిస్తూ అన్నాడు, మాసిదోనియ సంఘాలకు అనుగ్రహించబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియచేస్తున్నాను. వారు బహుశ్రమల వలన పరీక్షించబడగా అత్యధికముగా సంతోషించారు. వారు నిరుపేదలైన వారి దాతృత్వము బహుగా విస్తరించింది. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందే విషయములోను మనఃపూర్వకముగా మమ్ములను వేడుకుంటూ వారు తమ సామర్థ్యము కొలది మాత్రమే కాక సామర్థ్యము కంటే ఎక్కువ తమంతట తామే ఇచ్చారని మీకు సాక్ష్యమిస్తున్నాను. మొదట ప్రభువునకు దేవుని చిత్తము వలన మాకు తమను తామే అప్పగించుకున్నారు. రెండో సువార్త యాత్రకు ముందు పౌలు, బర్నబా వేరైపోయారు. పౌలు శీలను వెంటబెట్టుకు వెళ్లాడు. దారిలో తిమోతి, డాక్టర్ లూకా తమతో చేరారు. గలతీ ప్రాంతంలోని సంఘాలను తిరిగి సందర్శించారు. చిన్నాసియాలోకి తమ యాత్రను కొనసాగించారు. అక్కడ జనసంఖ్య సాంద్రత ఎక్కువ. చిన్నాసియానే ఈరోజు మనము టర్కీ అని వ్యవహరిస్తాము. మూడో సువార్త యాత్రలో పౌలు ఎఫెసు కేంద్రంగా పెట్టుకున్నాడు. అక్కడ నుండి పౌలు అమోఘమైన సువార్త సేవ చేశాడు. అయితే రెండో సువార్త యాత్రలో దేవుని ఆత్మ వారిని దక్షిణాదికి వెళ్లనివ్వలేదు. బితుయేనియా వరకైనా వెళ్లుదామని ప్రయత్నించాడు. దేవుని ఆత్మ వద్దు అన్నాడు. ఉత్తరానికి వెళ్లనివ్వలేదు. దక్షిణ దిశకు వెళ్లొద్దు అన్నాడు. అప్పుడు పౌలు పడమటి దిశగా యాత్రను కొనసాగించాడు. త్రోయకు వచ్చి ప్రభువు ఆజ్ఞ కోసమై కనిపెట్టాడు. ఇక్కడే ఆయనకు మాసిదోనియ దర్శనం కలిగింది. ఆ పళాన ఫిలిప్పికి దాటి వచ్చేశాడు. అక్కడ ప్రథమంగా ఒక స్త్రీని చూచాడు. ఆమె పేరు లుదియా. ఊదా రంగు పొడి అమ్మి వ్యాపారం చేస్తుందామె. పౌలు ఆమెను, ఆమెతో పాటు మరికొందరిని ప్రభువు వద్దకు నడిపించాడు. ఈ విధంగా ఫిలిప్పిలో ఒక సంఘం స్థాపించబడింది. ఆ తరువాత పౌలు తెస్సలోనికకు వెళ్లాడు. 3 సబ్బాతు దినాలు అక్కడే గడిపాడు. ఈ వివరాలు అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయంలో వివరించబడినవి. తాను అక్కడ ఉన్న నెల రోజుల్లో పౌలు ఘనమైన సువార్త సేవ జరిగించాడు. ఎందరినో యేసు ప్రభువు వద్దకు నడిపించాడు. అక్కడ ఒక స్థానిక సంఘం స్థాపించాడు. అంతేకాదు, వారికి క్రైస్తవ విశ్వాసమును గురించి ఎన్నెన్నో ప్రాతిపదిక సత్య సిద్ధాంతాలను బోధించాడు.
ఇప్పుడు పౌలు అడావిడిగా తెస్సలోనిక ప్రాంతాన్ని విడిచిపెట్టి వెళ్లాల్సి వచ్చింది. సువార్తకు వ్యతిరేక శక్తులు విజృంభిస్తున్నాయి. అక్కడి నుండి పౌలు తిన్నగా బెరియా ప్రాంతానికి వెళ్లాడు. శత్రువులు అతణ్ణి వెంటాడుతూనే ఉన్నారు. అక్కడ కూడా పౌలు అట్టే కాలం ఉండలేకపోయాడు. మరో చోటికి తరలి వెళ్లాల్సి వచ్చింది. అయితే సీలా, తిమోతి బెరియలో ఆగిపోయారు. బెరియా నుండి పౌలు ఏథెన్సుకు వెళ్లాడు. ఏథెన్సులో కొంతకాలముండి అక్కడి నుండి పౌలు కొరింతుకు వెళ్లాడు. పౌలు కొరింతులో ఉండగా తిమోతి, సీలా వచ్చి పౌలును కలుసుకున్నారు. తెస్సలోనిక వార్తలు పౌలుకు అందించారు. తెస్సలోనిక సంఘస్థులను వేధిస్తున్న కొన్ని సంగతులను పౌలుకు తెలియజేశారు. అప్పుడు పౌలు తెస్సలోనిక సంఘానికి ఈ ఉత్తరం రాశాడు. వారికి ఎన్నో కొత్త సత్యాలు నేర్పాడు. వారికి ఎంతో ఆదరణ చేకూర్చాడు. ఇంచుమించు ఒక నెల తెస్సలోనికలో ఉండి సంఘమును గురించిన సత్య సిద్ధాంతాలెన్నో వారికి బోధించాడు. క్రీస్తు రెండో రాకడను గురించిన సత్యాన్ని వారికి తేటగా విడమరిచి చెప్పాడు. వారు విశ్వాసులైనప్పటి నుండి రెండో రాకడను గురించిన వివరాలు ఎరిగి ఉండాలి. సంఘం ఎత్తబడే విషయం వారికి తెలిసి ఉండాలి. క్రీస్తు రెండోసారి వస్తాడు, రాజ్యం స్థాపిస్తాడు అని వారికి తెలిసి ఉండాలి. ఈ విషయంలో అజ్ఞానాన్ని ప్రభువు ఏమాత్రమూ ఒప్పుకోడు. అప్పటికి తెస్సలోని సంఘానికి ఒక నెల వయస్సు కూడా రాలేదు. పౌలు వారికి ఈ మహాసిద్ధాంతాలను విడమరిచి చెప్తున్నాడు. యేసు రెండోసారి రాబోతున్నాడు, అకస్మాత్తుగా వస్తాడు, ఏ ఘడియో ఏ క్షణమో తప్పక వస్తాడు. పౌలు ఈ మాట చెప్పిన తరువాత కొన్ని రోజుల్లోనే విశ్వాసులు కొందరు చనిపోయారు. ఈ చనిపోయిన వారు ఎలా ఎత్తబడతారు? యేసు వచ్చేటప్పటికీ చనిపోయి సమాధి చేయబడిన వారి సంగతి ఏమిటి అనే ప్రశ్నలు సంఘస్థుల మనస్సుల్లో సందడి చేస్తున్నాయి. పౌలు వారి ప్రశ్నకు జవాబుగా ఈ మాటలు రాస్తున్నాడు. విశ్వాసులకు యేసు రాకడ గొప్ప ఆదరణ. యేసు రెండో రాకడ సంఘటన వివరాలను పౌలు విశ్వాసులకు కండ్లకు కట్టినట్లు చూపుతున్నాడు. ఆయన రాకడ సమస్త అవినీతికి, అరాచకానికి ముగింపు అంటూ పౌలు ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 11 నుండి 16వ వచనం వరకు ఉన్న సన్నివేశాన్ని, ప్రవచన సత్యాన్నే ప్రకటిస్తున్నాడు. తెల్లని గుర్రం, దానిమీద కూర్చున్నవాడు నమ్మకమైనవాడు, సత్యవంతుడు.
నీతిని బట్టి విమర్శ చేస్తాడు. యుద్ధవీరుడు, అగ్నిజ్వాల వంటి నేత్రములు గలవాడు, అనేక కిరీటాలు ధరించినవాడు, రక్తసిక్తమైన వస్త్రము ధరించినవాడు. ఆయన పేరే దేవుని వాక్యం. పరలోక సేనలు ఆయనను వెంబడిస్తున్నాయి. ఆయన నోట తీర్పు ఖడ్గమున్నది. ఇక్కడ దండము ధరించిన ఏలిక సర్వాధికారి. ఆయన ఉగ్రత తీక్షణమైనది. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ఆయన రాకడ అతి సమీపం అని పౌలు థెస్సలొనీకయ విశ్వాసులను హెచ్చరిస్తున్నాడు. ఈ పత్రికలో పౌలు క్రైస్తవ యువతీ యువకులను ఉద్దేశించి సువార్త సత్యమందలి ప్రాథమిక సూత్రాలను వారికి ఉపదేశించాడు. వారిని పరిశుద్ధ జీవితానికి ప్రేరేపిస్తున్నాడు. యేసుక్రీస్తు రెండో రాకడను గురించి వారికి ప్రయోగాత్మక సూత్రాలను నేర్పుతున్నాడు. అన్యమతాల మూఢనమ్మకాల వైపు వారిని మరలకుండా చూస్తున్నాడు. వాటి వైఫల్యాన్ని ఎండగడుతున్నాడు. థెస్సలొనీకయలో ఒక అన్యమత కేంద్రంలో రాసిపెట్టిన నినాదం మరణానంతరం మనుగడ లేదు, సమాధికి అవతల సహవాసం లేదు. ప్రియ శ్రోతలు వింటున్నారా? మొదటి థెస్సలోని పత్రికా సందేశం ఇదే. విశ్వాసులందరూ పైకి ఎత్తబడతారు. క్రీస్తు తన సంఘాన్ని ఎత్తుకుపోతాడు. క్రీస్తు రాకడ మనకందరికీ శుభప్రద నిరీక్షణ, పవిత్ర నిరీక్షణ. ఈ నిరీక్షణ మనలను పరిశుద్ధపరుస్తుంది. విశ్వాసులలో అనేకులు ప్రవచనాలలో ఎక్కువ ఆసక్తి చూపుతారు. ప్రవచనాలంటే వీరికి వల్లమాలిన ఆసక్తి, శ్రద్ధ. 1 యోహాను 3వ అధ్యాయం 3వ వచనం ఏమంటోంది? క్రీస్తునందు రెండో రాకడ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడు ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తనను తాను పవిత్రునిగా చేసుకుంటాడు. క్రీస్తు వస్తాడు, నన్ను ఎత్తుకు వెళ్తాడు అని కాదు, ఇప్పుడు ఇక్కడ నీవెలా జీవిస్తున్నావు అనేది ప్రశ్న. ఈ నిరీక్షణ నీలో పనిచేస్తున్నదా, నిన్ను పవిత్రపరుస్తున్నదా అనేది అసలైన ప్రశ్న. ఈ నిరీక్షణ క్షణక్షణమూ నీ జీవితాన్ని మారుస్తూ ఉండాలి. రెండో థెస్సలోని పత్రికలో యేసు రాకడలో స్థాపించబడబోయే రాజ్యాన్ని గురించిన వివరాలెన్నో ఉన్నాయి. మధ్యాకాశంలో ప్రభువుతో ఉండడానికి ఎత్తబడతాము. ఆ తరువాత ప్రభువు మనతో కలిసి వచ్చి రాజ్యమేలుతాడు.
ఈ రెండు వేరువేరు. ఇవి ప్రత్యేక సంఘటనలు. మనం అక్కడికి ఎత్తబడడం వేరు, ఆయన ఇక్కడికి దిగిరావడం వేరు. శ్రోతలు జ్ఞాపకం పెట్టుకోండి, క్రీస్తు రాకడ ప్రయోజనమేమిటో విశ్వాసులు తప్పక గ్రహించాలి. ఇక్కడ మనం సేవ చేయాలి. ఆయన వస్తాడు అనేదే మన సేవకు ప్రేరకం. యేసుక్రీస్తు వచ్చినప్పుడు మనకు బహుమానమున్నది. ఆయన వస్తాడు గనక మనము ప్రేమ సంబంధాలలో అభివృద్ధి పొంది వర్ధిల్లాలి. క్రీస్తు రాకడ మనలను సమాధిలో నుండి లేపుతుంది. ప్రభువు రాకడ దృష్ట్యా మన ప్రవర్తన పరివర్తన చెందుతూ ఉండాలి. ప్రభువు రాకడ మనకు శుభప్రద ప్రేరణ, నిరీక్షణ, సువార్త నిశ్చయతతో కూడినది. మనము శ్రమలలో ఉండగా సువార్త మనకు ఎంతో ఆదరణ కలిగించింది. సువార్త వల్ల కలిగిన ఫలితాలెన్నో ఉన్నాయి. విగ్రహాలను విడిచిపెట్టాము. సజీవుడు సత్యవంతుడు అయిన ప్రభువు రాకడ కోసం కనిపెట్టసాగాము. యేసు రాకడ నిరీక్షణ గొప్ప శక్తి అయి మనలో పనిచేస్తూ ఉంటుంది. ఆయన రాకడ నిరీక్షణ మనలను గొప్ప సాక్షులనుగా రూపొందిస్తుంది. అపొస్తలుడైన పౌలు సంఘస్థులను తల్లిలాగా చూసుకున్నాడు. వారిని వాక్యమనే స్తన్యమిచ్చి పెంచాడు, పోషించాడు. తండ్రిలాగా వారిని కాపాడాడు. ఒక సోదరుడిలాగా వారిని సవాలు చేశాడు. క్రీస్తుకు నమ్మకమైన సాక్షులెవరో వారికి గొప్ప బహుమానమున్నదని పౌలు ఖండితంగా చెబుతున్నాడు. యేసు రాకడ నిరీక్షణ మనలను పవిత్రపరిచే శక్తిగా పనిచేస్తుంది. యేసు రాకడ భావనలో మనలను ప్రతిష్ఠించే గుణముంది. తిమోతి వచ్చి తెస్సలోనికీయ వారి వృత్తాంతం తనకు అందించినప్పుడు పౌలు ఎంతగానో ఆనందించాడు. మీరు విశ్వాసమందు స్థిరపడండి, ఎదగండి, పురోగమించండి అంటూ పౌలు వారికి హితబోధ చేశాడు. విశ్వాసుల ప్రవర్తన నియమావళిని పౌలు వారికి బోధించాడు. యేసు రెండో రాకడ నిరీక్షణ దేవుని బిడ్డలకు ఆదరణపూర్వకమైన ఆశాభావం కలిగిస్తుంది. క్రైస్తవుడు మరణిస్తే ఏం జరుగుతుంది? ఎత్తబడటంలో సంఘం ఎలాంటి Deevena పొందుతుంది? 4వ అధ్యాయంలో ఇదంతా తేటగా చూపబడింది. క్రీస్తు రెండో రాకడ అంటే సంఘానికి ఎంత ఉద్రేకమో! ఆయన వస్తే జరిగే సంఘటనలు ఎంతో వేగవంతమైనవి. క్రీస్తునందు మృతులైన వారు మొదట లేస్తారు. అప్పటి వరకు సజీవులై ఉన్నవారు మహిమ శరీరాలకు మార్చబడతారు.
యేసు మరల రాబోతున్నాడు గనుక దేవుని బిడ్డలారా సిద్ధంగా ఉండండి. ప్రభువు ఆజ్ఞలను పాటించండి. అప్రమత్తులై ఉండండి. ఈ విధంగా పౌలు మొదటి తెస్సలోని పత్రికను రాసి ముగించాడు. ఈ పత్రికలో అడుగడుగునా విశ్వాసులను మేల్కొల్పే సందేశమున్నది. ఈ పత్రిక పౌలు చేసిన రెండో సువార్త యాత్ర సందర్భంలో రాయబడింది. పౌలు ఈ పత్రిక రాయటంలో ఉద్దేశ్యం ఒకటే, వారి విశ్వాసం స్థిరపడాలి. పౌలు వారి విశ్వాసాన్ని ఎంతో ప్రోత్సహించాడు. యేసుక్రీస్తు రెండో రాకడ దృష్ట్యా దేవుని బిడ్డలు ఈ లోకంలో ఎలా ప్రవర్తించాలి, ఇదే అంశాన్ని ప్రతి అధ్యాయంలో పౌలు ప్రస్తావించాడు. యేసుక్రీస్తు మళ్లీ వస్తాడు, తన ప్రియ ప్రజలను తన దగ్గరికి చేర్చుకుంటాడు గనుక విశ్వాసులు ఈ దివ్య సత్యానికి తగినట్లుగా బ్రతకాలి, నిరీక్షణ కలిగి జీవించాలి. విశ్వాసులలో ఆనందోత్సాహాలు ఉరకలు వెయ్యాలి అనేదే ఈ రచయిత ముఖ్యోద్దేశ్యం. విశ్వాసులు తమ దేవుణ్ణి సంతోషపెట్టడానికే జీవించాలి. పవిత్ర జీవితం, సోదర ప్రేమ కలిగిన వారై తమ జీవిత విధానం ఆకర్షణీయమై ఉండేట్లు చూసుకోవాలి. దేవుని బిడ్డలు వెలుగు సంతానం. తెస్సలోని సంఘం ఒక ఆదర్శ సంఘమై అభివృద్ధి పొందుతున్నది అంటూ పత్రికారంభంలోనే పౌలు కొన్ని ప్రశంసా వాక్యాలు పలికాడు, వారిని అభినందించాడు. పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణ, క్రీస్తునందు మీకు కలిగి ఉన్న విశ్వాసము, పరిశుద్ధులందరి ఎడల మీకు ఉన్న ప్రేమ, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు వారిలో ఉన్నందుకు వారికి అభినందనలు తెలిపాడు. తెస్సలోని పత్రికలో విశ్వాసముతో కూడిన పని, ప్రేమతో కూడిన ప్రయాసము, నిరీక్షణతో కూడిన ఓర్పు అని ప్రత్యేకంగా పేర్కొన్నాడు. విశ్వాసము క్రియలతో కూడినది, ప్రేమ ప్రయాసముతో కూడినది, నిరీక్షణ సహనముతో కూడినది. కనుక తెస్సలోనిక సంఘం ఆదర్శప్రాయమైనది. అయితే ప్రకటన గ్రంథంలో ఎఫెసీ సంఘానికి ఉత్తరం రాస్తూ ప్రభు అన్నాడు, నీ క్రియలు, కష్టము, సహనము నేనెరుగుదును, గాని వీటితో పాటు ఉండాల్సిన విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ ఎక్కడా అని ప్రభువు సంఘాన్ని నిలదీసి అడుగుతున్నాడు. తెస్సలోనికలో ఉన్న ఈ సంఘం జనాభా 2 లక్షలకు మించింది.
ఈ పట్టణాన్ని సలోనికా అనే పేరుతో ఈ రోజు వరకు పిలుస్తున్నారు. అంటే అది గొప్ప విశేషమే. ఆ పట్టణం ఐశ్వర్యంతో రాజకీయంగా ఆ రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందింది. ఇలాంటి పట్టణానికి పౌలు ద్వారా సువార్త వచ్చింది. అక్కడ ఒక చక్కని సంఘం ఏర్పడింది. ఈ విధంగా క్రీస్తు సువార్త విశ్వవ్యాప్తమైపోయింది. యేసుక్రీస్తు రెండో రాకడ త్వరలో సంఘటిల్లబోతున్నది. విశ్వాసులు పనులన్నీ మానేసి నిరాసక్తంగా ఉండిపోయారు. అప్పుడు పౌలు వారిని హెచ్చరిస్తూ, ఆయన ఎప్పుడు వస్తాడని కాదు, ఆ వచ్చే యేసును ఎదుర్కొనడానికి మీరు విశ్వాసంతో జీవిస్తూ ప్రభువు మహిమార్థమై మీ పనులు మీరు చేసుకోండి అని హెచ్చరించాడు. అన్యమత ప్రభావం నుండి వారిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఈ పత్రిక రాశాడు. పౌలును గురించి కొందరు దుష్ప్రచారం చేసేవారున్నారు. పౌలు స్వార్థపరుడని, నిరంకుశుడని చెప్పి సంఘంలో చీలికలు తేవడానికి కొందరు పూనుకున్నారు. ఈ విపరీత ధోరణులను అడ్డుకునేందుకు పౌలు ఈ పత్రిక రాయవలసి వచ్చింది. ఇలాంటి పరిస్థితులు నాటి నుండి నేటిదాకా సంఘాలలో ఉన్నాయి. అయితే ఒక ప్రశ్న, థెస్సలొనీక పత్రికలు ఎందుకు పౌలు రాయాల్సి వచ్చింది? ఈ రెండు ఉత్తరాలు ఒకలాగే ధ్వనిస్తాయి. కొన్ని వారాల్లో, బహు కొద్ది కాలంలో పౌలు ఈ పత్రికలు రాశాడు. థెస్సలొనీక సంఘం లోకంతో రాజీ పడకుండా నిలిచింది. తన ప్రభువును సంతోషపెట్టడానికి ప్రయాసపడింది. అది ప్రార్థించే సంఘం. ఈ పత్రికలో పౌలు కాపరులకు గొప్ప హెచ్చరిక చేస్తున్నాడు. మనుష్యుల వలన కలిగే ఘనతను కోరకూడదు. దేవుని సువార్తను మాత్రమే కాక మా ప్రాణములను కూడా మీకివ్వడానికి సిద్ధపడి ఉన్నాము అంటున్నాడు పౌలు. విశ్వాసులైన మీ ఎదట ఎంత భక్తిగా, నీతిగా, అనింద్యముగా ప్రవర్తించామో దానికి మీరు సాక్షులు, దేవుడు సాక్షి. పౌలు తన సంఘ బిడ్డలకు స్తన్యమిచ్చే తల్లిలాగా, వారిని ప్రేమించే తండ్రిలాగా ఉన్నాడు. తన రాజ్యానికి మహిమకు మనల్ని పిలిచిన దేవునికి తగినట్లుగా మనము నడుచుకోవాలి అని ప్రబోధం చేస్తున్నాడు. ప్రియ శ్రోతలు వింటున్నారా? థెస్సలోని పత్రికలు రెండు మన నిరీక్షణను బలపరుస్తాయి. యేసు ప్రభువు రెండో రాకడను దృష్టిలో ఉంచుకొని ఈ పత్రికను సావధానంగా వినండి. అయితే శ్రోత, నిన్ను ఒక వ్యక్తిగత ప్రశ్న అడుగుతాను. యేసుక్రీస్తును రక్షకుడుగా, ప్రభువుగా అంగీకరించావా? ఆయన రెండో రాకడను ఒక సవాలుగా తీసుకొని పరిశుద్ధంగా జీవిస్తున్నావా? అయితే ఈ పాఠం నీకోసమే. పాఠం ఇంతటితో సమాప్తం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ శాశ్వత కాలము తోడై ఉండునుగాక. ఆమేన్.